తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం dalit bandhu పథకం నిర్వీర్యం కాకుండా దళితులకు dalit bandhu నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు దళితులు. dalit bandhu పథకంతో తమ జీవితాలు మారతాయని ఆశపడ్డామని, అయితే ప్రభుత్వం మారినప్పటికీ dalit bandhu నిధులు విడుదల కాకపోవడంతో దళితుల బతుకులు అలాగే ఉంటున్నాయన్నారు. కేబినెట్లో కీలక శాఖలో ఉన్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఈ విషయంపై కేబినెట్లో చర్చించాలన్నారు. dalit bandhu వర్తింపచేస్తే ఉపాధి అవకాశాలు మెరుగుపడి తమ జీవితాలు బాగుపడతాయన్నారు. ఈ పథకాన్ని అర్హులైన దళితులందరికీ వర్తింపచేయాలని కోరారు. dalit bandhu నిధులను విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయిలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టరేటు ముందు గత ప్రభుత్వంలో dalit bandhu లబ్ధిదారులుగా గుర్తించబడి, అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లకు మా డబ్బులు వచ్చినందుకు మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం వచ్చిందో అది నిలిపిన దాని గురించి మరి మేమందరం కూడా ఒక ధర్నాగా మరి రావడం జరిగింది. మేము కృతజ్ఞతగా అంటే ఏదో ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలన్న ఆలోచన అంతకు లేదు. ఎందుకని చెప్పనంటే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మరి దళితుల పక్షపాతం అని చెప్పని చెప్తుంది కాబట్టి మరి గత ప్రభుత్వం మొత్తం దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పని, మరి అదేవిధంగా దళితులకు 3 ఎకరాలు ఇస్తా అని చెప్పని మోసం చేసిందని చెప్పని మరి మీరే అన్నారు కాబట్టి ఎన్నికలప్పుడు ఇప్పుడు మీరేదో ఇచ్చి దళితుల పక్షపాతిగా నిరూపించుకోవాలని చెప్పని మీకు ప్రభుత్వానికి మేము dalit bandhu లబ్ధిదారులుగా మేము వేడుకుంటున్నాం. మేము తరతరాలుగా వెనుకబడ్డటువంటి దళితులం. మాకు ఉంటాందుకు ఇల్లు ఉండదు, తింటాందుకు తిండి ఉండదు, పిల్లలు చదువుకోరు, మాది అటవిక బతుకులు కాబట్టి బతుకులు మార్చాలని చెప్పాలంటే మరి గత ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేసి 10 లక్షల రూపాయలు కేటాయించి మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోమని చెప్పని చెప్పిన మంచి ఉద్దేశమే. ఆ ఉద్దేశాన్ని మరి ఇప్పుడు ఏదైతే ఏర్పడే ప్రభుత్వం ఉన్నదో దాన్ని మరి మీరు తప్పకుండా ఆ నిధులను విడుదల చేసి మా బతుకులను ఆదుకోవాలని చెప్పి మా బాగు కోసం పాటుపడాలని చెప్పని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి ఇక్కడ మరి ఇప్పుడు మాకు మంత్రికి మరి మా IT శాఖ మంత్రి ఉన్నాడు, మంత్రివర్యులు. మరి అయ్యా మేము మంత్రిలా మరి దాదాపుగా మీ పాలనకు ఒక 50 సంవత్సరాల మంత్రి ప్రాంతంలో ఉన్నటువంటి దళితులు ఏకదాటిగా ఓటేసి మీకు పట్టాభిషేకం కట్టినాము. మీరు మాకు ఇక్కడ మంత్రిల బాసు, మీరు ఏదైతే మంచి దృక్పథం ఉండి మీరు అక్కడ ఉన్నటువంటి కేబినెట్ కూడా పెట్టి మీరు మొత్తం అంతా దళితుల విషయాల మీద మీరు ఎందుకని చెప్పాలంటే మీ డాడీ కాడి నుంచి మీ కాడి నుంచి మరి మీరు ఒక దాదాపు 35-40 సంవత్సరాల పాలన ఉన్నది కాబట్టి మా బతుకులు మీకు కళ్ళారా తెలుసు కాబట్టి మీకు స్వయంగా తెలుసు కాబట్టి మీరు ఈ ప్రభుత్వాన్ని కూర్చుండబెట్టి సమావేశపరిచి మరి ఒప్పించి మెప్పించి dalit bandhu నిధులు వచ్చినాయని చెప్పంటే అది IT శాఖ, అది శ్రీధర్ బాబు గారు అని చెప్పని అంతటు మరి కురుక్షేత్రం అని చెప్పని నమ్మకంతోనే మేము మరి మంత్రి ప్రాంతం నుంచి కూడా 5 మండలాలుగా మరి తండోపతండాలుగా కదిలి వచ్చినాం. మరి మా ఆశను నిరాశ చేయొద్దని చెప్పని కూడా వేడుకుంటున్నాం.